ఈరోజు మన ఛానల్లో పూర్వం మన పెద్దవాళ్ళు తిన్న ఒక మంచి రెసిపీ చేయబోతున్నానండి. దీన్ని మనము బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, అలాగే స్కూల్కి ఆఫీస్ కూడా లంచ్ బాక్స్ కూడా ఇవ్వచ్చండి. నైట్ పూట డిన్నర్కి కూడా తీసుకోవచ్చు, అలాగే వెయిట్ లాస్ అవ్వాలన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చండి. ఇది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనము ఒక ప్లేట్ తీసుకొని ఇందులో ఒక కప్పుతోటి మనం కొలుచుకొని జొన్న పిండి తీసుకోవాలండి. రెండు కప్పులు తీసుకోవాలి. మీరు ఇంట్లో ఆడించుకున్న జొన్న పిండి అయినా తీసుకోవచ్చు, లేకపోతే షాప్లో కొన్న జొన్న పిండి అయినా తీసుకోవచ్చండి. ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకొని, కారం తగినన్ని సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. అలాగే కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక పావు టీ స్పూన్ కారం వేసుకోవాలండి. మనం ముందుగా పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం అనేది చూసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వేయించుకున్న నువ్వులు వేసుకోవాలండి. అలాగే రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు బాగా వేయించుకొని పైన పొట్టు తీసుకొని ఇలా రెండు దబ్బలుగా అయ్యేంతవరకు ఇలా బాగా చేతితో క్రష్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు అండి. మనం ఒక అరగంట సేపు నానబెట్టి ఉంచుకొని తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. కారం అనేది కాస్త ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి టేస్ట్ అనేది, కాబట్టి కారం అనేది చూసుకొని యాడ్ చేసుకోండి. మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఇందులో ఏ కప్పుతో మనం జొన్న పిండి తీసుకున్నామో, రెండు కప్పులు కదండి జొన్న పిండి, ఒక కప్పు వాటర్ వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలండి. నీళ్ళు అనేది ఇలా బాగా ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆపుకొని ఇప్పుడు మనం కలుపుంచుకున్న ఈ పిండిలోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ గరిటతో మిక్స్ చేసుకోవాలండి. నీళ్ళు అనేది బాగా ఉడికాయి కాబట్టి ఇలా ఫస్ట్ మనం గరిటతోటి మిక్స్ చేసుకోవాలి, కొద్ది కొద్ది వాటర్ పోసుకుంటూ. రెండు కప్పులు జొన్న పిండికి ఒక కప్పు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు చేతితోటి మొత్తం మిక్స్ చేసుకోవాలి. కాస్త పిండి లూజ్గా ఉంటే కూడా ఏం పర్వాలేదండి, కాస్త జొన్న పిండి అనేది వేసుకోండి సరిపోతుంది. కాస్త టైట్గా ఉన్నట్లయితే కూడా మీరు కొద్దిగా వేడి నీళ్ళు వేసుకొని కలుపుకోవచ్చండి. నేను తీసుకున్న రెండు కప్పులకి ఒక కప్పు వాటర్ కరెక్ట్గా సరిపోయింది. మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలండి. వేడి నీళ్ళతో చక్కగా పిండి అనేది నానిపోతుందండి. కాబట్టి ఒక పది పదహైదు నిమిషాల పాటు నానబెట్టుకున్న తర్వాత చేతితో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇలా ఈ సైజులో ఇలా ముద్దలాగా చేసుకొని తీసుకోవాలి. మిగతా పిండి పైన మూత పెట్టి ఉంచుకోవాలండి. తర్వాత బటర్ పేపర్ తీసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా బాగా చేతితోటి ఒత్తుకోవాలండి. బాగా కాస్త పలచగానే ఒత్తుకోవాలి, మరీ మందంగా వద్దండి. కాస్త పలచుకుంటే కూడా చక్కగా వస్తాయి. చూడండి ఇలాగ ఉండాలండి, ఎక్కువ పలచగా ఉండకూడదు, అలాగని ఎక్కువ మందంగా ఉండకూడదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దోశ తవ పెట్టుకొని దోశ తవ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలండి. తర్వాత ఈ బటర్ పేపర్తో కూడా ఇలా తిప్పించుకొని వేసుకొని చిన్నగా తీసామంటే నీట్గా వచ్చేస్తుందండి.
ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు దీన్ని వేయించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసుకొని ఇప్పుడు దీనిపైన కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఇప్పుడు తిప్పుకొని మళ్ళీ దీనిపైన మూత పెట్టుకొని మరొక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలండి. మూత పెట్టడం వల్ల పిండి అనేది చక్కగా ఉడుకుతుందండి, పచ్చిదనం అనేది అస్సలు ఉండదు. చూడండి, రెండు నిమిషాల తర్వాత రెండు వైపులు కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. మీ దగ్గర బటర్ పేపర్ లేనట్లయితే కూడా మీరు ఏదైనా తడి క్లాత్ పైన కాటన్ క్లాత్ ఉంటుంది కదండి, దానిపైన కూడా వేసుకొని కూడా తట్టుకోవచ్చండి. రొట్టె అనేది చక్కగా వస్తుంది. చూడండి, జొన్న రొట్టె అనేది చక్కగా రెడీ అయిపోయిందండి. దీనికి ఏ చట్నీతోనా తీసుకోవచ్చు. మీకు నచ్చినట్లయితే పెరుగుతో కూడా తినండి, చాలా బాగుంటుంది. చాలా సాఫ్ట్గా ఉంటుందండి, టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, నచ్చింది కదా, ట్రై చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.